శివసూత్రాస్ చదివేటప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చదివాను. మీ అందరితో షేర్ చేసుకుందామని వెంటనే చిన్న వీడియోతో వచ్చేసాను. సో ఇది రమణ మహర్షి వారు మన బాడీ ఇంకా ఆత్మ గురించి మాట్లాడుతూ ఇచ్చిన ఉదాహరణ. ఇక్కడ రమణ మహర్షి వారు ఏమంటారంటే, మనము ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు ఒక సూట్ కేస్తో ట్రైన్ ఎక్కుతాం కదా. అంటే ఇక్కడ ప్రయాణం ఏమో మన లైఫ్ జర్నీ, ట్రైన్ ఏమో మన శరీరం, హ్యూమన్ బాడీ. మనము సెల్ఫ్ ఎక్కుతాం కదా ట్రైన్లోకి, అది ఏమో మన ఆత్మతో కంపేర్ చేస్తారు. అయితే సూట్ కేస్ ఏంటి అని అడుగుతారు కదా. సూట్ కేస్ ఏమో మనము రోజువారీ జీవితంలో చేసే పనులు, కష్టాలు, సుఖాలు. అయితే ఈ విషయంగా ఏమంటారంటే, మనము ట్రైన్లోకి ఎక్కగానే సూట్ కేస్ని మన తలపైన పెట్టుకుంటామా ట్రైన్ జర్నీ మొత్తం? అలా కాకుండా ట్రైన్లో కింద పెట్టుకోవచ్చు కదా. ఎందుకంటే ట్రైన్ ఎలాగో వెళ్ళే తీరం దాకా తీసుకెళ్తుంది. అది సూట్ కేస్ తలపైన పెట్టుకున్నా లేదా ట్రైన్లో కింద పెట్టినా.